ఏం చేస్తున్నారు?
కళ్ళు ఏమన్నా దొబ్బినాయా?
లేదు, పుట్టుకతో వచ్చినాయే.
మరి కనబట్టలేదా? ఐరన్ చేస్తున్నా.
ఆహా, ఏ గోల్డో సిల్వరో చేయాల్సింది, ఐరన్ చీప్ కదా బా.
నువ్వు ఉండవే, పరిస్థితి చూడకుండా పంచలేస్తావు. ఐరన్ బాక్స్ ఉంది కదా.
నాకేమన్నా బుర్ర పని చేస్తలేదు అనుకుంటున్నావా? చలేస్తుంది, చలి కాసుకుంటా వస్త్రాలు ఇస్త్రీ చేస్తున్నా.
నిప్పులు నెత్తి మీద వేసుకో, బొచ్చు రుద్దుకున్న బాధ తప్పుద్ది.
దా నీ బొచ్చు బూడి చేసి బాగా తప్పిస్తా.
వద్దులే.
తప్పగా
ఇదేంటి,
బిల్లు లేకుండా బట్టలు, హీటర్ వాడకుండా ఆట వాడరు. దీని మీద దోశలేసాయి, గ్యాస్ మిగులుద్ది.
దోశలైనా తింటారా? చలేస్తుందని కర్చీఫ్లో చెవులకు చుట్టుకుంటారా?
పట్టుకుని పడగ దగ్గర. అబ్బా, దానికి ఒక ప్రత్యేకమైన ప్లాన్ ఉంది. పిచ్చోళ్ళ కనబడుతున్నాను.
టిఫిన్ టేబుల్ మీద తింటారు.
కొట్టానంటే కేబుల్ కట్ అయిపోతాయి, పట్టుకురా.
ఏమైంది దీనికి?
బుర్రకి బండరాయి తగిలింది కదా, బ్రెయిన్ ఏమైనా బ్యాలెన్స్ తప్పిందా?
పద.
పద కాదు, పలహారం.
అవును కదా, పట్టుకుని వెళ్దాం.
కాళ్ళు పైకి పెట్టేయండి బా, కళ్ళు తిరుగుతాయి.
మోకాలతో ఒక్కటిచ్చానంటే పళ్ళు రాలుతాయి.
తింటానని చెప్పి తల్లకిందులుగా ఉంటే ప్లేట్లో టిఫిన్ కాలుతో తింటారా?
కాదు, పెడితే పళ్ళతో నవ్వులుతా.
అప్పుడు నవిలింది నషాలానికి వస్తుంది.
రావాలనే. మామూలుగా కూర్చుని తింటుంటే కడుపులోకి వెళ్ళిపోయి అరిగిపోతుంది. ఆకలేసినప్పుడల్లా తినేస్తే అడ్డంగా పొట్ట వచ్చేస్తుంది. ఇలా ఇండైరెక్ట్ గా తింటే తిన్నదంతా తెలివితేటలుగా మారి డైరెక్ట్ గా తల్లోకి వెళ్ళిపోతాయి.
కన్ఫర్మ్ కాయిపోయింది.
పోతే పొట్టలో గుద్దుతా.
తెలివితేటలు పొట్టలోకి వచ్చేసి
పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే రోట్లో పచ్చడికి బదులు మిమ్మల్ని వేసి కుమ్ముతా.
బెటర్. మిక్సీతో పని ఉండదు, మొదలెట్టే.
ఫ్రస్ట్రేట్ అవకే, ఫ్యూజ్ పోయింది. పద.
పొద్దు నుంచి తిక్క తిక్కగా వచ్చేసి నాకు తిక్కలేపుతున్నాడు.
ఏట్రా వణుకుతున్నావు? ఒంట్లో పోలేదా?
బయటే బాగాలేదండి, ఇంటర్ కదా బిల్విల్లాడుతున్నా.
అది ఇంటర్ కాదురా, ఎల్కేజీ వింటర్. అయినా నైట్ కూరకాల ఇన్ని కొట్లు చుట్టావు, అయినా ఆగుతులేదా?
దడకి బాడీ మొత్తం బ్రేక్ డ్యాన్స్ ఆడేస్తుందండి. బట్టలకు బదులు దుప్పట్లు చుట్టుకున్నా కాయలు మాత్రం గజగజలు ఆడేస్తున్నాయండి. తలకాయ, గుండెకాయ, కిడ్నీకాయ.
ఇంకా ఆపే.
చలి తగ్గడానికి ఏదైనా సూత్రం చెప్పొచ్చు కదండి, అస్తమానం మూత్రానికి పోవాల్సి వస్తుంది.
శరీరానికి శ్రమ లేక చెమట రావట్లేదురా.
సూత్రం చెప్పమంటే సుత్తు చెప్తారు ఏంటండి?
అయితే సూత్రం చూపిస్తాను పద.
మూత్రానికి మాత్రం పోకూడదండి.
అస్సలు వెళ్ళవు పద. ఇది వణికి ఇలా వడపో అయిపో.
సరిగా
వణుకుని తగ్గించమంటే నా వణుకులు కూడా వాడుకుంటారా? ఆ దుప్పటి ఉండే గారు దోలు తీరిపోతుంది.
ఎక్కువ చేసావంటే కారులో ఏసీ ఏసీ వేస్తా, హిమాలయాల్లో మంచు ఎలుగుబంట్లో తయారవుతావు ఎదవా.
బ్రేక్ అనే ఉండే గారు, పొట్ట పగిలిపోయినా మూత్రానికి పోయేస్తా.
శ్రమ పడరా, సెవెన్ రూపాయలు వచ్చేస్తుంది. కానీ ట్రాక్టర్ డ్రైవర్లో మళ్ళీ డ్యాన్స్ చేస్తున్నావురా. మూమెంట్ మార్చు.
గొప్ప నవ్వుదామని గ్రామం వదిలేసి వస్తే ఇలా గజగజ వణికిస్తారా?
గొప్పడు అవ్వాలంటే వదలాల్సింది గ్రామాలు కాదురా.
మరి నా ప్రాణాలా?
ఎంతవా ఐస్ వాటర్ వేసేయమంటావా?
అమ్మో వింటలే.
గొప్పడు అవ్వాలంటే వదలాల్సింది no WhatsApp, no Facebook, no internet.
ఇంటర్లో వదిలిపెట్టి ఇంటర్వ్యూ ఏంటంటే?
ఇంటర్ కాదురా ఎదవా, వింటర్. మూమెంట్ మార్చు మార్చు మార్చు.